నమస్తే అందరికీ. ఈరోజు వ్యవసాయ క్షేత్రం, వ్యవసాయం గురించి పిల్లలకు ఒక అవగాహన అనేది కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మా పిల్లల్ని ఈరోజు ఈ వ్యవసాయ క్షేత్రానికి తీసుకురావడం జరిగింది. ఈ వ్యవసాయ క్షేత్రం ముఖ్య ఉద్దేశం రైతన్న ఎలా పంటను పండిస్తాడు, అసలు పంట అంటే ఎలా ఉంటుంది, పొలం అని ఎందుకు అంటారు, పొలంలో ఏముంటుంది, ఎలా మెయింటైన్ చేస్తారు, అసలు ఏంటి ఈ ప్రక్రియ, ఇది ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అని పూర్తి అవగాహన కొరకు మా పిల్లల్ని ఇలా తీసుకురావడం జరిగింది ఈరోజు.
ఇక్కడ చూడండి, అంత పొలం అంత బుడ్డ బుడ్డ ఉంది, అంతా చల్లి పెడుతుంది.
Friends, welcome back to this video. ఈరోజు అయితే మేము మా పొలం దగ్గరకు వచ్చినాం. చూడండి ఎంత బాగుందో ఇక్కడ లొకేషన్. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగుందో. Wow, see this location, how it is. And మనమైతే కొంచెం ముంగటికి వెళ్దాం. నేనైతే మా ఫాదర్ అంటే I mean మా బాబాయ్ వాళ్ళు ఎట్లా చేస్తారో ఒక farmer లైఫ్ నేనైతే చూసిన ఇన్ని రోజుల కోసం. యాక్చువల్లీ నేను పొలంకి రావడం ఇది ఫస్ట్ టైం. నేను ఎప్పుడైతే పుట్టి పెరిగినో నాకు అసలు పొలం అంటే ఏందో కూడా తెలియదు. యాక్చువల్లీ I'm saying really, నాకు అసలు పొలం అంటే ఏందో తెలియదు. అది నేను మా అమ్మమ్మ వాళ్ళకు ఉంటుండే, కానీ నేను ఎప్పుడు రాకపోతుండే. వాళ్ళు ఏమంటుండే, అరే నువ్వెందుకులే అని అంటుండే. చూడండి ఇక్కడ ఎంత వావ్ అని అంటుండే. నేనేం చేస్తుండే, వదిలేసిన. ఇప్పుడైతే నాకు పొలం పైన చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. వావ్, ఇది చూడండి ఎంత గ్రీన్ ఉందో. ఇక్కడ ఏంటంటే మెయిన్ గ్రీనరీ చాలా ఉంటుంది. దాట్స్ నాకు ఇష్టం. ఇప్పుడైతే నేను మా పొలం చూపిస్తా ఏదేదో తెలుసుకోకం. ఇక్కడ చూడండి గడ్డి అట్లానే ఉంటుంది ఇక పొలం కదా, మొత్తం ముళ్ళులు ఉంటాయి. నేనైతే చూడండి స్లిప్పర్స్ వేసుకొని వచ్చిన. From there we can start. చూడండి, it's a kind of creature. చూడండి ఇదే మా పొలం. ఇది ఇది అక్కడ ఒక మడ్డి ఉందండి చూడండి, అది మా పొలమే. మరి that's one, you know that. అది మళ్ళీ అక్కడ ఉంది చూడండి, అది బి మాదే. మళ్ళీ అక్కడ కొంచెం ఉంది చూడండి, అది మాదే.
మధ్యాహ్నం అయిందిగా, వరిలా మొలిసిన కలుపుని తీసేసి ఇట్లా కూర్చొని అన్నం తింటారు ఒక దగ్గర అందరు కలిసి. వీళ్ళు ఇట్లా ఉరం మీద కూర్చొని ఏం చేస్తుర్రా అని అనుకున్నా, కానీ వాళ్ళు మనం చేసే ప్రతి పనిని గమనిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి వీళ్ళు కూడా చేయడం మొదలు పెట్టారు. వరిలోకి వెళ్ళి నాటడం కానీ, కలుపు మొక్కలను వేరి వేయడం కానీ, ఆ పనిలో నిమగ్నమైన వాళ్ళని చూస్తూ వీళ్ళు కూడా చేయడం మొదలుపెట్టారు. అక్కడ చూస్తున్నామే చిన్నారి వర్ష చూసారా, తీసి ఎలా పక్కన వేస్తుందో. ఇది అంతా చేసే విధానాన్ని చూసి నేర్చుకుంటున్నారు పిల్లలు.
రీసెంట్గా వేసిన.
బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు.
దానికి దీనికి కూడా చాలా హార్డ్ వర్క్ ఉంటుంది.
బురదా బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడు పోసుకున్నది కంటి పాపల కావలి.
మనం ఏమనుకుంటామంటే ఫార్మర్స్ లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది, మనము ఉన్నట్టు ఉంటుంది అనుకుంటాం. కానీ అట్లా కాదు, వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు దానికోసం. మళ్ళీ నేను ఏమనుకున్నా అంటే కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే రైస్ వేస్ట్ చేస్తారు, వృధా చేసేస్తారు రైస్ని. ఎట్లా అంటే అరే రైసే కదా ఏం చేస్తారని. Should not waste the rice because farmers ఎంత హార్డ్ వర్క్ చేస్తారో అది నేను ఈరోజు చూస్తున్నా. ఎందుకంటే వాళ్ళు నార్మల్గా మనం ఏమనుకుంటాం, అరే ఫార్మర్స్ వేస్ట్ చేసి అయిపోతుంది కదా అనుకుంటాం. కానీ అట్లా చేయొద్దు, ఎందుకంటే వాళ్ళు day to day hard work చేస్తారు వితౌట్ ఈటింగ్ the rice. మళ్ళీ ఒకవేళ వర్షాకాలం వచ్చినప్పుడు వాళ్ళకి చాలా నష్టం వస్తుంది, ఎందుకంటే వర్షం వస్తుంది కాబట్టి మొత్తం పంట మొత్తం నాశనం అయిపోతుంది, వాళ్ళకి ఏం తినడానికి కూడా ఉండదు. సేమ్ వెజిటేబుల్స్ కూడా వేస్ట్ చేయకండి, ప్లీజ్ don't waste anything. మీకు వద్దంటే మీ మమ్మీ డాడీ వాళ్ళకని ఇవ్వండి, వాళ్ళైనా తింటారు. రైస్ విలువ ఇప్పుడు తెలుస్తుంది, మీరు ఒక ఫార్మర్గా పుట్టి ఉంటే మీకు తెలుస్తుంది. ఎందుకంటే రైస్ ఎప్పుడు వేస్ట్ చేయొద్దు, రైస్ వేస్ట్ చేస్తే ఏం రాదు. ఫార్మర్స్ అరే ఫీల్ అవుతారు, వాళ్ళు ఒక్క గ్రెయిన్ కూడా వేస్ట్ చేయకుండా. ఇప్పుడు అది ఎందులో పడ్డా, ఇప్పుడు ఇక్కడ రైస్ ఉంది అనుకోండి, సపోజ్ ఒక farmer ఉండు, అవి తీసుకొని ఇట్లా బుట్టలకి వేస్తుండు, అవి అక్కడ పడ్డాయి అనుకో, అవి మళ్ళీ తీసి అందులోకి వేస్తాడు. ఎందుకంటే రైస్ విలువ వాళ్ళకి తెలుసు, ఎంత హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి తెలుసు, మనకు తెలియదు. మనం మరి రైసే కదా అని చెప్పి పడేస్తూ ఉంటాం. Should not waste the rice any more and any time. Please don't repeat this. ఒక చిన్న పిల్లగా ఒక small request, please don't waste rice, please please please. జై జవాన్ జై కిసాన్.